టెక్నాలజీ వాడడం తప్ప ఇంకా చాలా మంది అడుగుతుంటారు, వెస్లీ గారు సినిమాలు చూడొచ్చా అండి, సీరియల్స్ చూడొచ్చా అండి, బిగ్ బాస్ చూడొచ్చా అండి, జబర్దస్త్ చూడొచ్చా అండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. బైబిల్ చెప్పిన మాట ఏంటో తెలుసా? నువ్వు చూసే విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే, టెక్నాలజీ చాలా విషయాల్ని ముందు తీసుకొస్తుంది, గుడ్ అండ్ బ్యాడ్. వాటిల్లో నువ్వు ఏం కోరుతున్నావు లేదా ఏం చూస్తున్నావు అనేది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. మన ఇంట్లో ఒక షార్ప్ నైఫ్ ఉండడం తప్పేం కాదు, కానీ దాంతో ఏం కోస్తున్నావు అనేదే ప్రశ్న. ఉల్లిపాయలు కోసుకో తప్పేం లేదు, కూరగాయలు కోయి తప్పేం లేదు, కానీ మీ పిల్లడు పీక కొత్తానంటే అవుతుందా? చచ్చిపోతాడు కదా. టెక్నాలజీ కూడా అలాంటిదే, సోషల్ మీడియా కూడా అలాంటిదే. If you use it for good, that is good. లేదా నీ జీవితాన్ని పతనం చేయడానికి వాడుతున్నావంటే చాలా జాగ్రత్త సుమ. ఈ రోజున టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మనుషుల యొక్క జీవితాల్లో పాపం చాలా ఈజీగా ఎంటర్ అయిపోయింది. ఇదివరకు చూడ్డానికి ఎంతో దూరం ప్రయాసపడి ఎక్కడికో వెళ్ళి చూడాల్సిన దృశ్యాలు ఈ రోజున అన్ని మొబైల్ ఫోన్లో చాలా ఈజీగా కనబడిపోతున్నాయి. తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని జాగ్రత్తగా కాచుకోండి. 8, 9, 10 సంవత్సరాల నుండి చూడకూడని దృశ్యాలకి పిల్లలు అలవాటు పడిపోతున్నారు. మీరు ఎన్ని లాక్లు వేసినా లేదా ఎన్ని పాస్వర్డ్లు వేసినా they know how to remove them and they continue watching those unnecessary stuff in their life. ఈరోజు చాలా మంది యవనస్తులు ఎందుకు డిప్రెషన్, ఎందుకు యాంగ్జైటీ, యవన కాలంలోనే.